Hi friends, welcome to my channel K V L Prasanna vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజైతే నేను వంట ప్రిపేర్ చేస్తానని చెప్పి ఇంకా వంట ప్రిపేర్ చేస్తుంది స్టార్ట్ చేశానండి. కాకపోతే ఈరోజు ఏం వంట చేయాలనో తెలియక చింత మా పిల్లలైతే ఈరోజు pulihora గొజ్జు చేసి pulihora రైస్ పెరుగన్నం చేయమన్నారండి. సరే అని చెప్పి నేనైతే చింతపండు అంతా కూడా నానబెట్టేసుకుని ఒక ట్వంటీ మినిట్స్ దాకా ఇలా వేడి నీళ్ళల్లో వేసేసి ఉడికి చేస్తున్నానండి. ఎందుకంటే మనం వేడి నీళ్ళలో వేయడం వల్ల గుజ్జు అనేది ఎన్ని రోజులైనా కూడా చెడిపోకుండా ఉంటుందండి. అందుకని నేను ఇలా చేస్తున్నాను. అలాగే వైట్ రైస్ కూడా చేసి పెట్టేసుకుందామని బియ్యం నానబెట్టేసుకున్నానండి pulihora గుజ్జు కలపడానికి. ఎందుకంటే మనం చింతపండు అనేది ఇలా వేడి నీళ్ళల్లో ప్రిపేర్ చేసుకుంటే చింతపండు గుజ్జు అనేది చెడిపోకుండా ఉంటుందండి. ఇది బాగా ఉడికేసినాక దించి పెట్టేసుకుంటానండి. చల్లగా అయినాక దాన్ని బాగా గుజ్జు అనేది తీసి pulihora గొజ్జులో వేసేసుకుంటానండి. pulihora పోపు వేసుకుంటాం కదా, అందులో వేసుకుంటాను. అలాగే మనము పోపులో కడాయి పెట్టేసుకొని ముందుగా గొజ్జుకు మనము కొన్ని మిక్సింగ్ పౌడర్ వేసుకోవాలండి. ఆ పౌడర్ అయితే నేను రెడీ చేసుకుంటున్నాను. మెంతులు ఒక అర స్పూన్ వేసుకున్నాను. అలాగే జీలకర్ర అండి ఒక అర స్పూను. అలాగే ఇవి రెండు మనము బాగా వేయించేసుకోవాలండి. బాగా వే వేగాలండి ఇవన్నీ. ఇవన్నీ మనము గుజ్జు pulihora చింతపండు గుజ్జు అంతా వేసుకుంటాం కదండి, అందులోనే ఈ పొడి మేము మిక్సింగ్ పౌడర్ కూడా ఒక టూ స్పూన్స్ వరకు వేసుకోవాలండి. మీకు ఇంతకుముందు వీడియోలో కూడా నేను pulihora గుజ్జు ప్రిపేర్ చేసేది చూపించాను చూడండి. ఇప్పుడు ఇందులోనే నేనైతేను ధనియాలు ఒక one one and half spoon వరకు ధనియాలు వేసుకుంటున్నానండి. ఇవన్నీ మనం బాగా వేయించుకోవాలి, ఎందుకంటే మనం మెత్తగా పౌడర్ కొట్టి పెట్టుకోవాలండి. ఇందులోనే మనం కారం కావాలనుకుంటే ఒక టూ రెండు మూడు మిరప ఎండు మిరపకాయలు వేసుకోవచ్చండి. కాకపోతే నేను వేసుకోలేదు, మిరియాలు వేసుకుంటున్నాను. ఒక పది పదహైదు మిరియాలు వేసుకున్నానండి. చూడండి, దీన్ని మనము బాగా వేయించుకోవాలి. ఒక అర స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసేసుకొని దీన్ని బాగా వేయించేసుకోవాలండి. ధనియాలు వేగాలి, మనకి జీలకర్ర మిరియాలు అన్నీ కూడా వేగిపోవాలండి. సిమ్లో పెట్టుకొని ఇదంతా కూడాను బాగా వేయించేసుకుంటున్నాను నేనైతేను. మనం డైలీ అనేది ఏం వంట చేయాలంటే ఎవరికి తోచదండి. కాబట్టి ఇలా ప్రిపేర్ చేసుకుంటే మనకు కూడా అప్పుడప్పుడు పిల్లలు కూడా బాగుంటుంది తినడానికి కూడాను.
ప్రతిసారి రొటీన్ వంటతో మనం పిల్లలు కూడా ఇష్టంగా తినరు పప్పు రైస్లు అవి చేస్తుంటే. అందుకని నేనైతే ఇలా ప్రిపేర్ చేసుకుంటున్నాను ఈరోజు. ఇప్పుడు దీనంతా ఇప్పుడు ఇదంతా వేగిపోయింది కదండి. వేగిపోయాక నేను ప్లేట్లో తీసేసి పెట్టుకునేస్తానండి. మళ్ళీ అంత లోపల మనము గుజ్జు అనేది వేసుకుంటే అది ఉడికే లోపల ఇప్పుడు ఇది తీసి ప్లేట్లో పెట్టేసుకుందామండి. ఏ చూడండి, మనకి మిరియాలు ఎందుకు వేసుకుంటామంటే కొద్దిగా ఘాటు ఉంటేనే గుజ్జు బాగుంటుందండి, పైగా చెడిపోకుండా ఉంటుంది మనకి. నేనైతే pulihora గుజ్జు చేసినప్పుడంతా ఒక బాటిల్లో స్టోర్ చేసి పెట్టేసుకుంటానండి. అది మనము దేని దోశల్లోకైనా కూడా వేసుకోవాలి. అలాగే ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ నువ్వులు వేసుకున్నానండి. ఎందుకంటే లాస్ట్లో వేసుకోవాలి మన నువ్వులు అనేది, ఎందుకంటే నువ్వులు తొందరగా వేగిపోతాయి కాబట్టి మనము లాస్ట్లో వేసుకోవాలండి దాన్ని. చూడండి, ఇప్పుడు నువ్వులు కూడా వేయించ వేగిపోవాలండి మనకి. వేగేంత వరకు వేయించుకోవాలి సిమ్లోనే. నేనైతే ఈ గుజ్జు మనమి చూడండి ఇవన్నీ తీసి ప్లేట్లో పెట్టేసుకున్నానండి. ఇంకా నెక్స్ట్ ఆయిల్ వేసుకున్నానండి మనం గుజ్జు ఉడకబెట్టుకోవడానికి. ఆయిల్ కొద్దిగా ఎక్కువే పడుతుందండి pulihora గుజ్జుకి, ఎందుకంటే మనం అన్ని చింతపండు అనేది బాగా ఉడకాలి కదండి. కాబట్టి ఆయిల్ వేసేసుకొని అందులోనే ఆవాలు వేసేసుకుంటాను నేను. నెక్స్ట్ ఆయిల్ హీట్ ఎక్కాలండి. హీట్ ఎక్కేంత వరకు వెయిట్ చేసేసి ఈ pulihora గుజ్జు మనం దోశల్లో కూడా వేసుకుంటారండి మా పిల్లలైతేను. కొంతమంది ఇష్టపడిపోయిన కొంతమంది చపాతీల్లో కూడా తింటారండి. మా పిల్లలు అయితే అన్ని దాంట్లో కూడా టేస్ట్ చేస్తారు. రైస్లో కూడా మనం సద్దన్నం ఉన్నా కూడా ఎప్పుడన్నా కలుపుకుంటే కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక టూ స్పూన్స్ వరకు ఆవాలు వేసేసుకోవాలండి. ఆవాలు చిటపట అనేంత వరకు వెయిట్ చేయాలి మనము. ఇందులోనే ఉద్దిపప్పు అండి ఒక టూ స్పూన్స్. నెక్స్ట్ శనగపప్పు అండి ఒక రెండు స్పూన్లు. ఇందులోనే పసుపు అండి ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. నెక్స్ట్ ఆవాలు చిటపటేంత వరకు వెయిట్ చేసి మనం చింతపండు గుజ్జు అనేది నానబెట్టుకున్నాం కదండి, అదంతా మనం బాగా పిసికేసి గుజ్జు తీసేసి ఒక కప్లో పెట్టుకో ఉండాలండి. ఎందుకంటే మనకి ఆవాలు అవి వేగాక వెంటనే మనం ఆ గుజ్జు వేసేసుకోవచ్చండి. దీని తర్వాత మనం పల్లీలు కూడా వేసుకోవాలండి. అంటే శనక్కాయ విత్తనాలు. కొంతమంది శనక్కాయ విత్తనాలు అంటారు, కొంతమంది పల్లీలు అంటారండి. నేను అర్థమయ్యే విధంగా చెప్తున్నాను. వీడియో ఎవరైనా కొత్తగా చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. అలాగే కరివేపాకు అండి, రెండు రెమ్మలు కరివేపాకు వేసుకున్నానండి.
కరివేపాకు వేస్తేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు కరివేపాకు వేగాక నెక్స్ట్ ఒకటొకటి ఒకటొకటి మనం యాడ్ చేసుకుంటూ ఉండాలండి. ఎందుకంటే అది వేగేంత వరకు వెయిట్ చేయాలి. మనం గొజ్జు చేసుకోవడం కొద్దిగా లేట్ అయినా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి గొజ్జు, pulihora గొజ్జు. ఇప్పుడు కరివేపాకు అంతా బాగా వేగిపోతుంది కదండి, చూసారు కదండి. ప్రతిరోజు రొటీన్గా కాకుండా ఇలా కూడా మీ పిల్లలకి ఇలా రొటీన్ గుజ్జుగా పెరుగన్నము ఇలా pulihora చేసి పెట్టండి, పిల్లలు కూడా చాలా బాగా ఇష్టపడతారు. దయచేసి ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మీకు మరిన్ని వంటలు నేను చూపిస్తానండి. ఇందులోనే నెక్స్ట్ పచ్చిమిర్చి అండి. నేనైతే ఒక నాలుగు వరకు పచ్చిమిర్చి వేసుకున్నాను. మన కారం కావాలంటే ఇంకా కొద్దిగా వేసుకోవచ్చండి. నెక్స్ట్
మనకి మంచి జరిగింది, ఎవరికి జరిగినా సరే ఇవే సార్.
పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాక చూడండి, ఐదు పచ్చిమిర్చి వరకు యాడ్ చేసుకున్నాను.
Good morning మా.
ఇప్పుడు మనం పచ్చిమిర్చి అంతా యాడ్ చేసుకున్నాక ఇంకా కారం కావాలంటే మనం కారం పొడి యాడ్ చేసుకోవచ్చండి. అలాగే దీన్ని మనము ఆనియన్స్ కానీ తెల్లగడ్డలు కానీ వేసుకోకూడదండి. ఇలా వేసుకుంటేనే బాగుంటుందండి. కాకపోతే తెల్లగడ్డలు వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు. చూడండి, పచ్చిమిర్చి అంతా బాగా వేగాలండి. మనకు పచ్చివాసన అనేది పోయాలండి మొత్తము. దీంట్లోనే మనము ఎండుమిర్చి కావాలంటే వేసుకోవచ్చండి. నేనైతే రెండు ఎండుమిరపకాయలు వేసుకుంటున్నానండి. ఇంకా కారం కూడా కావాలంటే చెప్పాను కదండి, అవి కూడా వేసుకోవచ్చు. ఇది పల్లీలండి. పల్లీలు మనం ఎంత వేసుకుంటే పిల్లలు అంత ఇష్టంగా తింటారని చెప్పి నేనైతే ఎక్కువగానే వేసాను.
చెయ్యి, ఏమి చేస్తాను మధ్య.
ఆల్రెడీ అక్కడ రికార్డింగ్లో.
ఇప్పుడు పల్లీలు అనేది బాగా వేగాలండి.
ఎలా?
పల్లీలు బాగా వేగాక మనము ఎండుమిర్చి వేసేసుకుందాము. అప్పుడప్పుడు మనము పల్లీలు వేగాయా లేదా చూసుకుంటూ ఉండాలండి. పల్లీలు అయితే పిల్లలు ఇష్టంగా తింటారని నేనైతే ఎక్కువగా వేసుకున్నానండి. మీకు కొంతమంది తినని వాళ్ళు ఉంటే కనుక తగ్గించి వేసుకోండి.
ఇది బాగా మనకు బాగా వేగిపోయిందండి కరివేపాకు అంతా కూడాను. చూడండి, రెండే రెండే ఎండుమిర్చి వేసుకున్నాను నేనైతేను. మా ఇంట్లో ఎండుమిర్చి కొద్దిగా కారంగానే ఉన్నాయి, అందుకని నేనైతే రెండే వేసుకున్నాను. మీకు ఇంకా కారం కావాలనుకుంటే ఎక్కువైనా వేసుకోవచ్చు. దీనికైతే నేను మసాలాలు కానీ ఏం యూస్ చేయలేదండి, ఇలాగే చేసుకున్నాను. పిల్లలు వచ్చే లోపల ఇవన్నీ మనం రెడీ చేసుకోవాలని చెప్పి గబగబా స్టార్ట్ చేసేసాను. మనకేం ఎక్కువ సమయం కూడా పట్టదండి, వన్ అవర్ లోపల pulihora గొజ్జు పెరుగన్నం ఈజీగా అయిపోయింది నాకైతేను. ప్రతిరోజు కూడా వన్ అవర్లోనే వంట అంతా ప్రిపేర్ అయిపోతుందండి. చూడండి, బాగా పల్లీలంతా ఉడికిపోయినది, వేగిపోయినాయి. ఎండుమిర్చి కూడా బాగా వేగిపోయిందండి. మనము గుజ్జు అనేది ముందుగానే తీసి పెట్టుకోవాలి. చెప్పాను కదండి నేను టమోటా సారీ చింతపండు గుజ్జు అనేది, ఆ చింతపండు గుజ్జు అంతా తీసి పెట్టుకున్నదంతా మనం ఇందులోకి వేసేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు మనం ఈ గుజ్జును అనేది బాగా ఉడకనివ్వాలండి. సిమ్లోనే పెట్టుకొని ఉడికించుకోండి, లేకపోతే మనకు తొందరగా అవ్వాలనుకుంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, తొందరగా అయిపోతుందండి. ఇప్పుడు ఇదంతా కూడా మనకి ఉడికి ఉడికి ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. గుజ్జు అనేది మిగిలితే కూడా మనకు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక వన్ మంత్ వరకైనా చెడిపోకుండా ఉంటుందండి. ఇప్పుడు మనం చింతపండు గుజ్జు వేసుకున్నాం, బాగా కలుపుకోవాలండి. దీన్ని సిమ్లో పెట్టేసుకొని మనం కాసేపు మూత పెట్టేసుకుందామండి. ఒక హాఫ్ అన్ అవర్ అయినా పడుతుందండి ఇది మనకు ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు. అలాగే నెక్స్ట్ ఇవన్నీ వేయించి పెట్టేసుకున్నాం కదండి, నేనైతే మిక్సీ ఇంకా పట్టుకోలేదు. ఇవన్నీ ఒకసారి మిక్సీ పెట్టేసుకుందాము, మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు గుజ్జు అనేది బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఉడికిపోతున్న దాంట్లోనే మనము ఈ పొడి వేసేసుకోవాలండి. మిరియాలు జీలకర్ర వేయించి పొడి చేసుకున్నది ఇదంతా కూడా ఒకసారి మనం బాగా కలుపుకోవాలి. మళ్ళీ కొంచెంసేపు మనం మూత పెట్టేసుకోవాలండి. ఇందులోనే నేను బెల్లం ఉప్పు వేసేసుకుంటున్నాను, రాళ్ళు ఉప్పు తగినంత. మనం రైస్లో కొంతమంది అయితే ఉప్పు వేసుకొని చేసుకుంటారు రైస్, అలా లేకుండా చేసుకునే వాళ్ళు ఉంటే మళ్ళీ రైస్ కలిపేటప్పుడు ఉప్పు వేసుకోవచ్చండి. చూడండి, రాళ్ళు ఉప్పు వేసాక బాగా కలిపేసుకోవాలండి. నేనైతే అన్నంలో అనేది ఉప్పు వేసుకోకుండా చేసుకుంటామండి, మాకు అలవాటు అలాగే. అందుకనేది నేను దీంట్లోనే ఉప్పు వేసేసుకున్నాను. ఇంకా మళ్ళీ రైస్ కలిపేటప్పుడు గుజ్జు వేసి అప్పుడు సాల్ట్ వేసుకుంటానండి నేను. కాసేపు ఇలాగే మనం మూత పెట్టేసుకోవాలండి.
ఇప్పుడు మనము తీసి చూస్తే ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేసిందండి. ఇప్పుడు మనము బెల్లం అండి, చిటికెడు బెల్లం వేసుకోవాలండి. బెల్లం వేస్తేనే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. pulihora గొజ్జు అనేది ప్రిపేర్ అయిపోయిందండి. ఇంకాసేపు ఉడకనిస్తే గుజ్జు అనేది రెడీ అయిపోతుంది. ఇందులోనే చిటికెడు ఇంగువ అండి. ఇంగువ వేసుకొని వాళ్ళు ఉంటే స్కిప్ చేసేసుకోండి. ఇప్పుడు మనము బాగా కలుపుకోవాలి దీన్ని. ఇప్పుడు మనము దీన్ని బాగా కలుపుకున్నాక కాసేపు మూత పెట్టేసుకుందామండి. ఇంకా బాగా కాసేపు ఉడకనిస్తే మనకు గుజ్జు అనేది చాలా రోజులు చెడిపోకుండా ఉంటుందండి. పైగా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అప్పుడప్పుడు మనము తీసి కాసేపు కలిపి పెట్టుకోవాలండి. ఇప్పుడు అయితే రెడీ అయిపోయింది గొజ్జు మనకి. నేనైతే వైట్ రైస్ అంతా కూడా ఇలా చల్లార్చి పెట్టేసుకున్నానండి ఫ్యాన్ కింద. ఎందుకంటే మనకు pulihora గొజ్జు చేస్తే పొడి పొడిగా ఉంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం ఇందులోనే ఆ గుజ్జుని వేసుకోవాలండి. మనము కొద్ది కొద్దిగా వేసి కలుపుకొని కలుపుకుంటూ ఉండాలండి. ఒకవేళ గుజ్జు అంతా వేసేస్తే మనకి పులుపు పులుపు ఎక్కువ అయిపోతుందండి. చూడండి, నేనైతే కొద్ది కొద్ది కలుపుకొని యాడ్ చేసుకుంటూ కలుపుకుంటున్నానండి. ఇప్పుడు అంతా కలిపేసుకోవాలండి మనము. ఇప్పుడు మనము సాల్ట్ కావాలంటే యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మనకి వైట్ రైస్లో సాల్ట్ వేసుకోలేదు కాబట్టి నేనైతే సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. పులుపుకు తగ్గ సాల్ట్ ఉంటేనే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. చూడండి, కలర్ కూడా చాలా బాగా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనము అంతా గుళ్ళో ఉండే pulihora లాగా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇంకా కొద్ది గుజ్జు వేసేసుకొని లైట్గా కలుపుకుంటున్నాను నేను. మన కారం తక్కువ అనిపిస్తే కారం పొడి కూడా యాడ్ చేసుకోవచ్చండి.
అండి రైస్ అనేది మొత్తం ప్రిపేర్ అయిపోయింది. ఇలా మనం పై పైన చూసి కలుపుకోవాలండి, లేకపోతే ముద్ద ముద్ద అయిపోతుంది మనకి రైస్ అనేది. నెక్స్ట్ నేనైతే పెరుగన్నం కూడా చేసుకుంటున్నాను అని చెప్పాను కదండి. పెరుగన్నం కూడాను పోపు వేసేసుకుందామని చెప్పి ఇంకా కడాయి పెట్టేసుకున్నానండి. ఇందులో నేను ఒక వన్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. అలాగే ఒక టూ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకున్నానండి. పెరుగన్నానికి నెయ్యి వేసుకుంటే చాలా కమ్మగా ఉంటుంది. ఈ పెరుగన్నం వీడియో కూడా నేను ఒకసారి మీకు ఫుల్ వీడియో పెట్టి చూపిస్తానండి. ఇందులో జీలకర్ర వేసుకుంటున్నాను, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఆవాలండి ఒక one and half one spoon కానీ వన్ అండ్ హాఫ్ స్పూన్ కానీ. ఇందులోనే శనగపప్పు కొద్దిగా వేసుకున్నానండి. ఉద్దిపప్పు హాఫ్ స్పూన్ వేసుకున్నాను. ఇవన్నీ మనకు వేగేంత వరకు వెయిట్ చేసి ఇందులోనే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలండి. కారం ఒక ఒక్క పచ్చిమిర్చి వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ అక్కర్లేదు. బాగా కలుపుతూ ఉండాలండి, మనకు మాడిపోకుండా ఉంటుంది శనగపప్పు అది కూడాను. చూడండి బాగా వేగిపోతున్నాయి కదండి. తర్వాత మనము ఇందులోనే కరివేపాకు కూడా వేసేసుకోవాలండి. కరివేపాకు ఒక రెమ్మ వేసుకోవాలి. పచ్చిమిర్చి అండి నేను ఒకటైతే వేసుకున్నాను, ఎక్కువ వేసుకోనక్కర్లేదండి, ఎందుకంటే పెరుగన్నం కాబట్టి మనకు కమ్మగా ఉంటుంది. ఒక్క ఒకటే ఒక మిరపకాయ వేసుకోవాలి, ఎక్కువ వేసుకుంటే కారం అయిపోతుందండి. ఇందులోనే చిటికెడు ఇంగు వేసుకుంటున్నాను, ఎక్కువ వేయనక్కర్లేదు, లైట్గా వేసుకుంటే మనకి కమ్మగా ఉంటుందండి పెరుగన్నం కూడాను. ఇంగు వేసుకోవడం వల్ల మనకి హీట్ కూడా తగ్గుతుందండి. ఈ సమ్మర్లో ఇలాగ మనం ఎప్పుడన్నా రైస్ చేసుకునేస్తే పెరుగన్నం కూడా చాలా బాగుంటుందండి, వేడి కూడా తగ్గిస్తుంది. నేను ఎక్కువైతే సమ్మర్లో పెరుగన్నమే చేసుకుంటూ ఉంటామండి. మార్నింగ్ కూడా మనం సద్దన్నం మిగిలితే ఇలా పెరుగన్నం చేసేసుకుంటే చాలా బాగుంటుందండి.
ఇప్పుడు ఇదంతా వేగాక మనము పెరుగన్నానికి కూడా నేనైతే అన్నం అంతా కూడా సిద్ధం చేసి పెట్టేసుకున్నానండి ప్లేట్లో. మనం పెరుగన్నం కొద్దిగా ముద్దగా ఉన్నా కూడా చాలా బాగుంటుందండి. నేను అయినా కూడా ఆరబెట్టేసుకున్నాను అన్నం అంతా ప్లేట్లో. ఇందులో కమ్మని పెరుగు వేసేసుకోవాలండి మనము. ఒకసారి అన్నం అంతా కూడా బాగా కలిపేసుకొని మనం ఈ పోపు అంతా కూడా వేసేసుకోవాలండి. ఇప్పుడు మనము ఒకసారి బాగా కలిపేసుకోవాలి. తర్వాత తీసుకున్న పెరుగంతా కూడా వేసేసుకోవాలండి. నేనైతే ఉట్టి పెరుగే వేసుకుంటున్నానండి, వాటర్ యాడ్ చేయట్లేదు. చూడండి, ఇలా పెరుగన్నం అంతా మనం ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇంకా కొద్దిగా తక్కువ అయితే మనకు పెరుగు యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఈరోజైతే వంట ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. సింపుల్గా ఉంటుంది, ప్లస్ ఈజీగా అయిపోతుందని. అంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. మనం ఎక్కడన్నా ఊర్లోకి వెళ్ళినప్పుడు ఈ పులుసకుండా మనకి పాలు కూడా యాడ్ చేసుకుంటారండి చాలామంది. మా ఆఫ్టర్నూన్కే కాబట్టి నేనైతే ఉట్టి పెరుగే యాడ్ చేసుకున్నాను. మీరు ఎక్కడన్నా జర్నీలకు వెళ్ళేటప్పుడు పాలు కొద్దిగా పెరుగు కొద్దిగా వేసుకుంటే చాలా బాగుంటుందండి కమ్మగా. సాల్ట్ అండి, తగినంత సాల్ట్ వేసేసుకోవాలి. నెక్స్ట్ ఇంకా కూడా పెరుగు యాడ్ చేసుకున్నానండి నేను లైట్గా. ఇప్పుడు పెరుగు అంతా కూడా మనకి బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. మొత్తానికైతే పెరుగన్నము pulihora రెండు రెడీ అయిపోయాయండి మా ఇంట్లో అయితేను. ఈరోజు మెనూ అంతా ప్రిపేర్ చేసి పెట్టేశాను. వన్ అవర్లో మొత్తం కూడా రెడీ అయిపోయిందండి. మీకు ఈసారి ఇంకా కూడా పెరుగన్నం కమ్మగా ప్రిపేర్ చేసుకునేది నేను వీడియో చేసి చూపిస్తానండి. అలాగే వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. చాలామంది వీడియో అనేది స్కిప్ చేస్తుంటారు, దయచేసి వీడియోని స్కిప్ చేయొద్దండి. అలాగే వీడియో అనేది వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చూసారు కదండి, పెరుగన్నం కమ్మనైన పెరుగన్నం రెడీ అయిపోయింది. ఇంకా అన్నీ ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నానండి. పిల్లలు వచ్చే టైం అయిపోయింది. pulihora పెరుగన్నం రెడీ అయిపోయింది. Thanks for watching K V L Prasanna vlogs.